మిత్రులకు నమస్కారం. సో ఈ రోజున వ్యాపారం అనేటువంటి విధానంకి వచ్చేసరికి, వ్యాపారం ఎందుకంటున్నాం అంటే వినియోగదారులకు ఏదైతే ఉత్పత్తులు అందించడానికి ఏర్పాటైనటువంటి ఒక వ్యవస్థ, ఆ వ్యవస్థ వినియోగదారులకు అందించేటువంటి ఈ ఉత్పత్తులు నాణ్యమైనయా కావా, లేకుంటే కల్తీ జరుగుతుందా, అవి సురక్షితమేనా? ఎందుకంటే ఒక వినియోగదారుడు వస్తువులు కొనే వస్తువులు అనేది కష్టపడి సంపాదించిన డబ్బుతోని కొనుగోలు చేస్తున్నాడు, అందరికీ తెలిసినటువంటి విషయాన్ని. ఇలాంటి సందర్భంలో వినియోగదారునికి నాణ్యమైన అయినటువంటి వస్తువులు కనుక రానట్టయినా, లేకుంటే ఎక్కడైనా డూప్లికేట్ అయినా, లేకుంటే ఎక్కడైనా కల్తీ జరిగినా, సో దీనివల్ల విలువైనటువంటి ఆరోగ్యం అనేది నష్టపోతారు విషయం లేదు. దీనికి సంబంధించినటువంటి విషయానికి వచ్చేసరికి గోరటి వెంకన్న గారు, సో ఎమ్మెల్సీ, శాసన మండలి సభ్యులు, మంచి గాయకుడు. వారు అనేక సందర్భాల్లో ఒక పాట రూపంలో కూడా వాడడం జరిగింది. వారు మొన్న మాట్లాడినప్పుడు ఒక యూట్యూబ్లో వారి వీడియోలో విన్నటువంటి విషయం ఏంటి అంటే, క్లియర్గా చెప్పిండు, ఆయన వారంలో వెయ్యి కిలోమీటర్లు తిరుగుతా, ఈ వెయ్యి కిలోమీటర్లు తిరిగే క్రమంలో ఎక్కడ కూడా పొద్దుతిరుగుడు పంట కనబడతలేదు, వేరుశనగల వల్ల అది ఎముకల పౌడర్ ఏదో ఒక సంథింగ్ కలుతా ఉంది, అనేక ఉత్పత్తులు ఇలా కల్తీ జరుగుతూ ఉంది. ఇలాంటి క్రమంలో కూడా ఈ యొక్క కల్తీ నివ నియంత్రించడానికి ప్రభుత్వ పరంగా కూడా ఉక్కుపాదం వేయకపోతే అది ప్రజారోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తూ ఉంది. ఇలా కార్పొరేట్ హాస్పిటల్స్ అనేది పెరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి సందర్భంలో వారు ఇచ్చిన పిలుపు ఏంటంటే, అనివార్యమైన పరిస్థితులలో ఇది యుద్ధ ప్రాతిపదిక మీద ఏది అమలైనా ఏది అమలు కాకుండా ప్రస్తుతమైన పరిస్థితులలో ఏంటంటే ప్రజల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని కల్తీ నివారించాల్సినటువంటి బాధ్యత ఉంది, నకిలీ నివారించాల్సిన బాధ్యత ఉంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా వాళ్ళు పాలకులకు రిక్వెస్ట్ చేసిన సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి సందర్భంలో ఇదే ప్రభుత్వము డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ఈ పరిశ్రమకు అనుమతి ఇవ్వడం, ఈ పరిశ్రమ ద్వారా వినియోగదారులకు ఒక సురక్షితంగా నాణ్యమైన ఉత్పత్తులు అందించేటువంటి ఒక భరోసా కల్పిస్తూ ఉంది. ఇలా ట్రెడిషనల్ మార్కెటింగ్ ఉంది, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ఉంది. వినియోగదారుడు చైతన్యవంతమై వినియోగదారునికి ఎక్కడైతే ట్యాక్స్ పెయిడ్ బిల్లు లభ్యమవుతా ఉందో అక్కడ ఏ ఉత్పత్తి కొనుగోలు చేసినా తనకు ట్యాక్స్ పెయిడ్ బిల్లు ఇస్తారు కాబట్టి డూప్లికేట్ జరిగినా నకిలీ వచ్చినా ప్రశ్నించే హక్కు వస్తుంది, నష్టపరిహారం డిమాండ్ చేయడానికి కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం వస్తుంది. మరి ఇలాంటి సందర్భంలో వారి మాటలు తీసుకోవాలి, గోరటి వెంకన్న గారి యొక్క మాటలు తీసుకొని వారి ఒక వినియోగదారుల యొక్క ఉద్యమే రావాలని అంటున్నారు. అలాంటి సందర్భంలో R C M associate buyers direct selling ఇండస్ట్రీలో పనిచేసి ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ మంచి ఉంది, ఆర్సీఎంలో జరిగేటువంటి మంచిని చెప్పడమే ఒక ఒక బాధ్యతగా ఆర్సీఎంలో దొరికేటువంటి ఉత్పత్తులు, ఈ ఉత్పత్తులు వాడడం వల్ల కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు, వీటి యొక్క రేట్లు, బయట మార్కెట్లో దొరికేటువంటి రేట్లు, ఎందుకంటే క్వాలిటీ ఉందని చెప్పి ఆర్సీఎం సంస్థలో రేట్ ఎక్కువ లేదు ఇక్కడ.
రీజనబుల్ రేట్ ఉంది. ఎందుకు రీజనబుల్ రేట్ ఇస్తున్నారంటే మధ్య వ్యాపారస్తులు అనే వ్యక్తి ఇక్కడ ఈ సిస్టంలో ఉండరు. కంపెనీలో తయారైన ఉత్పత్తులు నేరుగా వస్తున్నాయి కాబట్టి ధర తక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంది, క్వాలిటీ ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంది. దీంతో పాటు అడ్వర్టైజ్మెంట్ ప్రక్రియ లేదు కాబట్టి ఇక్కడ ఇదే ఈ మంచిని ఇతరులకు తెలియజెప్పే కార్యక్రమాలు ఎవరైతే ముందుకు వస్తున్నారో వారికి కూడా ఉపాధి అవకాశాలు ఉన్నాయి, వ్యాపార అవకాశాలు ఉన్నాయి. ఇలా దేశం మొత్తం మీద ట్రెండ్ నడుస్తూ ఉంది. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో లక్షలాది రూపాయలు ప్రతి నెల నెల సంపాదించే వాళ్ళ సంఖ్య వస్తూ ఉంది. మరి ఇలాంటి తరుణంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే పండుగ సమయం, ఇవాళ వంట నూనె, పండుగ సమయంలో నూనె ఎక్కువ పడుతుంది, నూనె ఎక్కువ పడితే ఇదే సందర్భంలో కల్తీ రాయలు విచ్చలవిడిగా పోతారు. కాబట్టి ఈ సమయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. ఆర్సీఎంలో లభ్యమైనటువంటి నూనె అనేక రకాల పోషకాలు ఉన్నటువంటి నూనె ఇది. ఇది ఒక రకంగా చెప్పాలంటే పోషకాల ఖజానా, ప్రతి మనిషి యొక్క ఆరోగ్యానికి రక్షణ కవచంలాగా పనిచేసేటువంటి ఒక product R C M health guard oil. ఈ హెల్త్ గార్డ్ ఆయిల్ అనే ఈ యొక్క ఆయిల్ ప్రపంచ ఆరోగ్య సమస్య అయిపోయింది ఎలా రైస్ బ్రాన్ ఆయిల్ వాడమని. మరి దీన్ని ఫిజికల్లీ రిఫైనింగ్గా ఈ రకంగా చేసినప్పుడు ఇలా వచ్చేటువంటి మూడు పోషకాలు ఉన్నాయి, టోకోఫెరల్, టోకోట్రైనల్, ఒరిజినల్. మరి ఇంత మంచి ఇప్పుడు మనం మాట్లాడిన సందర్భంలో కూడా ఈ దీన్ని ఇతరులకు తెలియజెప్పే క్రమంలో కూడా ఇప్పుడు ఆయిల్ తీసుకుంటున్నారు వీళ్ళు. సో ఇది ఎందుకంటే డిమాండెడ్ ప్రోడక్ట్ అది. సో ఈ పోషకాలతో పోల్చుకుంటే ఇది ఒక లీటర్ నూనె పన్నెండు వందల రూపాయలు ఖర్చు పెట్టినా దొరికేటటువంటి నూనె అతి తక్కువ ధరలో కేవలం రెండు వందల ఏడు రూపాయలు ప్రస్తుతానికి వస్తూ ఉంది. ఇక ముడి సరుకు దాన్ని బట్టి ట్రాన్స్పోర్టేషన్ బట్టి ఈ విధంగా రేటు ఉంటుంది. బయట ఏ నూనెతో పోల్చుకున్నా ఇవాళ ఇది పూర్తి స్థాయిలో నాణ్యత ప్రమాణాలు కలిగి ఉంది. ఒక్క ప్రోడక్ట్ ఏంది, ప్రతి ప్రోడక్ట్ కూడా ఇక్కడ నాణ్యత అనేది హండ్రెడ్ పర్సెంట్ భరోసా దొరుకుతుంది. మీరు ఏదైనా ఉండండి, పేస్ట్ చూసుకోండి, ఇంకా ఇక్కడ కనిపించేటువంటి ఏ ప్రోడక్ట్ అయినా ఉండాలి. ఓకేనా? Thank you very much. జై ఆర్సీఎం. ధన్యవాదాలు, నమస్కారం.